హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎట్లురు? మంచిగా ఉన్నారా? మంచిగా ఉన్నారని అనుకుంటున్నా. అందరికీ బతుకమ్మ పండుగ శుభాకాంక్షలు. ఇది మా అమ్మ వాళ్ళ ఇల్లు. నేను అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిన అన్నట్టు. మాకేమో సోమవారం అయితే అమ్మ వాళ్ళకి బుధవారం అవుతుంది అన్నట్టు పండుగ. ఇక మా అమ్మలు బతుకమ్మ వేరుతుర్రు. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ ఈ పువ్వులు అన్నీ, ఈ తంగేడు పువ్వులు, పట్టగుచ్చులు ఇవన్నీ అమ్మోళ్ళే అన్నట్టు. డాడీ కింద తాంబూలంలో పసుపు వేసి ఆకులేసి ఇట్లా దేవునికి మొక్కి అందరికి బొట్టు పెట్టి అయితే బతుకమ్మ వేరుస్తాం అన్నట్టు. ఇది మన తెలంగాణలో సాంప్రదాయమైన బతుకమ్మ పండుగ అన్నట్టు. ఇక మా కార్తీక్ గాడు అటు కూడా ఇటు కూడా అంగడంగడి చేసుడు. బంతి పూలు అయితే కిలాన్ని కొనుకొచ్చినాం. ఇక బతుకమ్మ వేరిచ్చినాం. ఆఖరికి ఓ 9 10 12 అంతరాలు అయితే వచ్చింది. శంఖం పూలు అయితే ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉన్నాయి. వైట్ కలర్, నీళ్ళ కలర్ ఎట్లున్నాయి చూడుర్రి. నేనే కొంచెం పేరిచ్చిన, పెద్ద బతుకమ్మ కూడా కొంచెం పేరిచ్చిన, చిన్న బతుకమ్మ కొంచెం పేరిచ్చిన. కానీ చాలామందికి అసలు బతుకమ్మ అనేది కూడా తెలియదు కదా. అగో మా ఇంట్లో తమలపాకులు ఇవి కూడా పెట్టినాం అన్నట్టు. మా ఇంటికి అన్ని చెట్టు ఉంది, అంత మంచిగానే ఉంది. కానీ బతుకమ్మ పండుగ ఎట్లా వచ్చింది అనేది ఎవ్వరికి తెలియదు. బతుకమ్మ పండుగ అనేది మన కరీంనగర్ జిల్లాల, మన తెలంగాణలో కరీంనగర్ జిల్లాలో వేములవాడనైతే ఉన్నది అన్నట్టు. వేములవాడలో శ్రీ రాజరాజేశ్వర గుడి ఉంది కదా ఇప్పుడున్న గుడి. అందులో శివుడు పార్వతి ఉంటే శివుణ్ణి అయితే తమిళనాడు వాళ్ళు అయితే దొంగతనంగా తీసుకుపోయి అక్కడున్న తంజావూరులోనైతే పెట్టుకున్నారు అన్నట్టు. పెట్టుకొని పూజలు చేసుకురు. అట్లా ఇక చేసుకున్నాక ఇక్కడ ఉన్న మన పార్వతీదేవి అయితే అలిగిందని అమ్మవారు ఒంటరిదైందని ఇక్కడ వాళ్ళందరికీ అమ్మవారు అలక తీర్చడానికి అయితే గిట్ల పూలన్నీ వేరిచ్చి సంతోషం కొద్ది తీసుకొచ్చి చెప్పుదామని అయితే ఆమెను అలక తీర్చుదామని అయితే అట్లా బతుకమ్మ చేసి పూజలు చేసిర్రు అన్నట్టు గౌరమ్మ లెక్క భావించి. ఇక వీళ్ళ అక్కడ వాళ్ళకి వీళ్ళ బాధ తెలవాలని ఈమె అలకను అట్లా తీర్చి చేసిర్రు అన్నట్టు. ఇంకా కొందరు ఎట్లా చెప్తారంటే మహిషాసురుడుని అమ్మవారు చంపేసిర్రు, అందుకోసమే ఆమె నిద్రపోయిందని ఆమె నిద్ర లేపడానికైతే బతుకమ్మ వేరిచ్చి అందులో గౌరమ్మ లెక్క పెట్టి ఆమెను నిద్ర లేపడానికైతే చేసి బతుకమ్మ పాటలు పాడిర్రు అట్లా అని. అందుకే ఆమె నిద్ర 9వ రోజుకు లేస్తే మహిషాసురుని చంపినాక 9వ రోజు లేస్తే 9 రోజులు బతుకమ్మ వేరిచ్చి 9వ రోజు అందుకే విజయదుర్గను నవదుర్గను అమ్మవారిని అయితే నిమజ్జనం చేస్తారు కదా అట్లా అన్నమాట.
అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. మా బతుకమ్మ ఎట్లుంది? మంచిగా ఉందా? చెప్పాను కదా నేను వీడియోలో అన్ని రకరకాల పువ్వుల గురించి. చూడండి, అన్ని పువ్వులు ఉన్నాయి. కింద తంగడి పువ్వు, టేకు పువ్వు, పట్టగుచ్చులు, ఇంకా అడవి తంగడి, పట్టగుచ్చులు, టేకు పువ్వు, బంతి పువ్వులు, తంగడి, ఇంకా ఇది టేకు, ఇది పట్టగుచ్చులు, ఇది టేకు పువ్వు, ఇది పట్టగుచ్చులు, ఇది తంగడి పువ్వులు, ఇది మధ్యలో తమలపాకులు, తర్వాత గుమ్మడి పువ్వులు, తర్వాత శంఖం పువ్వులు, తర్వాత వైట్ గోరంటలు, తెల్ల పువ్వులు, తర్వాత గోరంటలు, తర్వాత తెల్ల శంఖం పువ్వులు, తర్వాత గుమ్మడి పువ్వులు.
అందుకోసమే అమ్మవారిని 9 రోజుల నుంచి 9 రోజులు నిద్ర లేస్తుంది. అట్లా అందుకోసమే మనం విజయదశమి అనేది జరుపుకుంటాం అన్నట్టు. ఇంకా వెనకటి కాలంలో కొందరు ఏమంటారంటే మునుస్వాములు వాళ్ళు వీళ్ళు ఎట్లా అంటే చిత్రహింసలు పెట్టిరట ఆడవాళ్ళని, అందుకే వాళ్ళు ఆత్మహత్యలు చేసుడు ఆత్మహత్యలు చేసుకుండు వాళ్ళు చనిపోయారు అని భావించి పోయిన వాళ్ళన్నా బతికి రావాలి అనే ఒక కాన్సెప్ట్తోనైతే ఈ ఉన్న వాళ్ళందరూ పూలతోని బతుకమ్మను పేర్చి మీరు తిరిగి రండి అమ్మ ఆడవాళ్ళు రమ్మని రమ్మని బతుకమ్మ బతుకమ్మ వచ్చి మళ్ళీ బతకండి అని అట్లా ఒక దేసి అట్లా పాట పాడి బతుకమ్మని అయితే వేరిచ్చారు అన్నట్టు.
చూడండి శంఖం పువ్వులు ఎంత కలర్ఫుల్గా కనబడుతున్నాయి. అట్లాగే ఎల్లుండి పూసే గుమ్మడి కాయ పుట్టలు ఇక్కడ అనమాట. అలాగే మా చిన్న బతుకమ్మ చూడండి ఎట్లుంది, లుక్ చాలా బాగుంది కదా. మీరు కూడా బతుకమ్మ సెలబ్రేషన్ చేసుకున్నట్టయితే కామెంట్ చేయండి. అలాగే అందరికీ సద్దుల బతుకమ్మ మరియు విజయదశమి శుభాకాంక్షలు. మా బతుకమ్మ ఎట్లుంది? మంచిగా ఉందా? మంచిగా ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. రశ్మిత చూడు, ముగ్గులేసేది రశ్మిత.
మా ఇంటి దగ్గర ఉన్న రశ్మిత మొత్తం మాదే పైపుతోని నీళ్ళు పట్టిర్రు, పెద్ద ఊడిసిర్రు, ఆయనతో ముగ్గులు వేసిర్రు, మంచిగా నీళ్ళు పట్టిర్రు.
వీడియో ఇస్తున్నా.
ఇక మా పువ్వులకు బతుకమ్మకు చూడుర్రి మళ్ళీ ఎట్లా చేసినామో మంచిగా పెట్టి మా అమ్మనైతే 2 క్యాండిల్ పెట్టింది, ఊదుబస్తీలు పెట్టింది. ఊదుబస్తి పక్కన పసుపు కుంకుమ వేసింది, గౌరమ్మ మీద పసుపుతోని గౌరమ్మని చేసింది, పత్తితోనైతే వస్త్రం చేస్తారు అది చేసిర్రు. ఊదుబస్తీలు క్యాండిల్ అన్ని పెట్టిర్రు, సత్తుపిండి పెట్టిర్రు నైవేద్యము.
ఇక మా డాడీ కొబ్బరికాయ తీసుకొచ్చి దేవునికి మొక్కి ఇట్లా కొబ్బరికాయ కొట్టిండు అన్నట్టు. నేనేమో రెడీ అయినా కానీ జడ వేసుకోలేదు, నన్ను ఎగిరితే పెట్టేది పెడతారు, పోదందా పోదందా పోదందా. ఇక నేనేమో ఫోటోలు వీడియోలని ఇట్లా ఉండిపోయినా అన్నట్టు. ఆఖరికైతే మొత్తానికి బతుకమ్మ ఆడ పెట్టచ్చినాక ఏమైందంటే, పెట్టచ్చినాకనే మళ్ళీ పోయి ఆడదాం అనేసరికి మా పాపని అడిచి డైపర్ వేసి ఇట్లా మంచిగా రెడీ చేసి వద్దాం అనేసరికి కథం బతుకమ్మ ఆడ పెట్టిన మీద అట్లా పోయి ఇట్లా వద్దాం అనేసరికి వాన టొరటొరా డబ డబలా అనుకుంటూ వచ్చేయింది. ఇక వచ్చినాక నా ఆశలన్నీ నిరాశలు అయిపోయినాయి. పో ఈ ఈడికన్నా ఎండ పెళ్ళిళ్ళ నయముంది, మంచిగా ఆడుకున్నా అనిపించింది. ఇంట్లోకి వచ్చేసరికి ఇట్లా ఇంద్రధనుసు అయితే మస్తు పెద్దగా అంటే పెద్ద కలర్లతోనైతే సూపర్ అంటే సూపర్ వచ్చింది ఇలా.
ఇంద్రధనుసు వచ్చింది, అందుకే తీస్తాను.
అందుకే నేను మళ్ళీ ఇంట్లో ఉన్నదాన్ని బయట ఎక్కడికి వచ్చి వీడియో తీసిన. ఇక ఆడికి పోదామంటే వర్షం కొడుతుంది అనేది, వర్షంలో అయినా మంచిగా కొన్ని కొన్ని చినుకులు పడంగా టకటక కురికిన వీడియో తీద్దామని.
వాన కొడుతుంది, ఆడదాం సరికే. తీస్తాను, వర్షం కొడుతున్నా.
ఇక లోలో అటు మూలకున్నారు ఇటు మూలకున్నారు చినుకులు పడుతున్నాయి అని బాక్సులు తడుతాయి అని మా అమ్మ గౌరమ్మ తడుతుంది, కవర్ పట్టుకుపోయింది.
అందరూ ఎక్కడ అక్కడ వెళ్ళిపోతారు నీ చల్లగా. పాయింట్ పోతుంది.
మా ఇంటికి ముగ్గురు నలుగురు వచ్చి కవర్లు అడుక్కొని పోయి ఆయనతో పసుపు గౌరమ్మ తడుతుందని ఇట్లా కప్పిర్రు అన్నట్టు. ఎంతైనా గౌరమ్మ దేవత కదా, అందుకోసం ఆమె తడవద్దని ఇట్లా గౌరమ్మలు పెట్టిర్రు. ఇక అటు ఇటు అని ఆయనతో చీకటైంది వర్షం వెలిసే వరకు. ఇక ఆయనతో ఆడదాం అనేసరికి మా బృందనైతే మస్తు ఏడిసింది. ఇదంతా ఆడుడు ఇదంతా ఏందో ఐదారు సుట్లు తిరిగిన ఒక పాటకు ఆడిన, ఇంట్లోకి వచ్చిన పిల్లలకు అన్నం తినిపించిన. అన్నం తినిపించినాక పోదాం అనేసరికి కరెంటు పోయింది. ఇలా ఆడుకోయి మళ్ళీ కరెంట్ పోయింది కదా అని మళ్ళీ ఇంట్లోకి వచ్చారు. మా బృంద ఏడిసింది పాపం, దానికి నిద్ర వచ్చే టైం అయింది. ఇక మా ఫ్రెండ్స్ ఆడితే నేను వీడియో తీసుకుంటూ చూసుకుంటున్నా. ఇగో ఎల్లో కలర్ చీర కట్టుకుంది, పసుపు కలర్ చీర కట్టుకుంది మా అమ్మనే. వాళ్ళైతే మంచిగా ఆడుకుర్రు, బాగానే సేపు 10 దాకా ఆడిర్రు. ఇక ఆడినాక తర్వాత ఇక వర్షం కొడుతుంది, ఒక్కొక్కసారి ఒక్కొక్కసారి కరెంటు పోతుంది. ఇక పాపం వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నా కూడా కరెంటు ఉంటలేదు. ఏం చేసిర్రు ఇక అదంతా కాదు అంత కాదు అని ఆయనతో 9 10 వరకు 10 వరకు నిమజ్జనం బతుకమ్మలను తీసుకుపోతామని అయితే తీసుకుపోయారు. ఇక పిల్లలు బాంబులు వేలిచ్చుడు, చిచ్చుబుడ్డులు ఉట్టిచ్చుడు మస్తు అంటే మస్తు చేసిర్రు. నేను ఇంట్లోకి వచ్చేసరికి మా అమ్మ వారు మా బాబు వర్షం కొడుతుందని అయితే ఆమె ఇంట్లోనే కట్టేసింది.
కొత్తగా కొనుక్కో. సరేనా? నేను ఎటు పోతలేనే.
ఇక బతుకమ్మల్ని తీసుకుపోయారు వాళ్ళు, మేము పోవద్దుగా ఇంటికాడనే ఉన్నాం. బతుకమ్మలు చిన్న బతుకమ్మలు అటు పెట్టిర్రు మూలకి, వాళ్ళు బతుకమ్మలను తీసుకుపోయారు. ఇక నేనైతే చీర తీసేసి ఇట్లా డ్రెస్ వేసుకున్నా. మస్తు అంటే మస్తు నిద్ర వస్తుంది నాకు. బతుకమ్మలను అలా పెట్టి రాళ్ళు, ఇక ఆకలి అవుతుందని ఐదారు చుట్లు తిరిగిరు. మళ్ళీ నేను ఇంటికి పోయి కడుపు పెట్టుకున్నా. మంచిగా సబ్స్క్రైబ్ చేసుకున్నారు అందరూ. ఈ ముచ్చట నేర్చుకోరు, గవర్నమెంట్ హాలిడేలు. మీరు కూడా ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.